उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మేము ఇక్కడ శేషాచలంలోని లింగేశ్వర స్వామి శివాలయానికి అయితే వచ్చిన్నాము.
यो रुद्रो अग्नौ यो अप्स्य ओषधीषु यो रुद्रो विश्वा भुवनानि वेद तस्मै रुद्राय नमोऽस्तु।
ఇక్కడ శివుణ్ణి చాలా అందంగా అలంకరించినారు.
नमस्तु भीस्त्रिषु विश्वस्य क्षितिभेषजस्य
మీకు కూడా ఒక షార్ట్ వీడియో అయితే అయితే పెడతాను. ఇంకా ఇక్కడ శివుడికి అభిషేకాలు జరుగుతాయంట, దాన్ని కూడా వీడియో తీస్తున్నాను చూడండి.
मनसा नमोभिर्गे संसरन्दुरस्य अयं मे हस्तो भगवान् अयं मे भगवत्तरः अयं मे विश्वभेषजोऽयं मानो अध्वकं नक्षत्रमुतमानक्षितम् मानो वधीः पितरं मोदमातरं प्रियमानस्तन्वो रुद्ररीरिषः मानस्तोके तनये मान आयुष्मानो गोषुमानो अश्वेशरीरिषः वीरान्मानो रुद्रभामितो रथीरनमस्तुं वो नमसाधीमते आरात्ते धनुत यक्षतद्रै नमो नमः।
ఇప్పుడు ఆ వీడియోని మీకు స్క్రోల్ అవుతోంది. ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నారు. అభిషేకాల్లో చాలా రకాల అభిషేకాలు ఉంటాయంట. అది నీళ్ళ అభిషేకము, నెయ్యి అభిషేకము, గంధాభిషేకము, విభూది అభిషేకము, పాలభిషేకము, పెరుగు అభిషేకము అనేసి చేస్తున్నారు. నేనైతే నేను కొన్నిటినైతే క్యాప్చర్ చేయగలుగుతున్నానండి, అన్నీ అయితే నేను తీయలేకపోతున్నాను. కొన్ని అయితే తీస్తున్నాను, నాలుగేమో ఉన్నాయి.
मन्त्रिणे वाण्याय यक्षाणां पतये नमो नमो भुवन्पते वारिणस्वधानाय नमो नमः उच्चैर्घोषाय प्रकृन्तगते पत्नीनां पतये नमो नमः कृत्स्नवीराय धावते सत्त्वनां पतये नमः।
అది కూడా పాలాభిషేకం ఉంది, నీళ్ళ అభిషేకము, గంధాభిషేకము, విభూది అభిషేకము. గంధాభిషేకంలో అయితే శివుణ్ణి అలంకరించి మాల వేసి మెడలో ఇది కూడా వేస్తున్నారు దండ.
नमः सहमान व्याधिन आव्याधिनीनां पतये नमो नमः ककुभाय निषङ्गिणे स्तेनानां पतये नमो नमः।
చూడండి, చాలా చక్కగా ఉన్నాడు స్వామి. ఇంకా మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఈరోజు చాలా పర్వదినం అనేసి కూడా అంటూ ఉన్నారు. మేము ఇక్కడికి వచ్చి చాలా పుణ్యం చేసుకున్నామండి.
नमो नमो पुंसे परिपतये नमो नमो निचेतवे परिचरायारण्यानां पतये नमो नमः स्यामिभ्यो जिघागुंसद्भ्यो मुष्मतां पतये नमो नमो शिवभ्यो नक्तञ्चरभ्यः त्रिवृन्तानां पतये नमो नमः उष्णीषणे गिरिचराजकुलिञ्चानां पतये नमो नमः इषुमद्भ्यः कुम्भारिभ्यश्च वो नमो नम आतन्वानेभ्यः प्रतिदधानेभ्यश्च वो नमो नम आयच्छद्भ्यः सृजद्भ्यश्च वो नमो नमोऽस्यभ्यो विध्येभ्यश्च वो नमो नम आसीनेभ्यः यानेभ्यश्च वो नमो नमः स्वपभ्यो जागृभ्यश्च वो नमो नमस्तिष्भ्यः धावभ्यश्च वो नमः सभाभ्यः सभापतिभ्यश्च वो नमो नमो अश्वेभ्योऽश्वपतिभ्यश्च वो नमः।
శివుణ్ణి అయితే చాలా దగ్గరగా చాలా అందంగా అలంకరించిన అలంకరణ అయితే మేమైతే చూస్తున్నాము. ఈరోజు ఎవరైతే మీ మనసులో ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయనేసి అంటున్నారు. మాకొక్కరికే పుణ్యం కాకుండా మీ అందరికీ ఈ పుణ్యం దక్కాలని చెప్పి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. అసలు వీడియో తీయడానికి అలో చేయలేదన్నమాట. బై రిక్వెస్ట్ గాడ్ ఏమో రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల ఓకే చేశారు. నేను ఈ రికార్డ్ని అయితే చేశాను. అన్నిటినీ తీయలేకపోయాను, మీకోసమని నేను నాలుగొటినే తీసాను అభిషేకము.
नमः व्याधीभ्यो विध्यन्तेभ्यश्च वो नमो नमः प्रणाभ्यस्त्रिंहतेभ्यश्च
చూస్తున్నారా, ఇది చాలా బాగున్నారు. శివుడికి ఇంకా నందికి అభిషేకం జరుగుతుంది. ఈ పిల్లవాడైతే చాలా కష్టపడుతున్నాడండి, నేనైతే చూడలేకపోతున్నాను.
गृत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो विरूपेभ्यः विश्वरूपेभ्यश्च वो नमो नमो महभ्यः क्षुल्लकेभ्यश्च वो नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यः रथपतिभ्यश्च वो नमो नमः सेनाभ्यः सेनानिभ्यश्च वो नमो नमः क्षत्रुभ्यः सङ्ग्रहेभ्यश्च वो नमो नमः सक्षभ्यः शकारेभ्यश्च वो नमो नमः कुलालेभ्यः कर्मारेभ्यश्च वो नमो नमः पुञ्जिष्णेभ्यः
ఎంత అందంగా ఉన్నాడో. అభిషేకంలో ఆ స్వామీజీకి చేదోడు వాదోడుగా ఉన్నాడు. పిల్లవాడు ముద్దుగున్నాడు కూడా. ఈ మొత్తం వీడియో కూడా శివుడు చాలా అందంగా కనిపిస్తున్నాడండి. మీరైతే కళ్ళారా చూసిన మేమైతే చాలా కను విందుగా అనింది. మీకైతే అంత క్లియర్గా కనిపించటం లేదని అనుకుంటున్నాను నేను. చూడాలనుకున్న వాళ్ళు వచ్చి చూడండి.
वो नमो नमः इषुमद्भ्यो धन्वद्भ्यश्च वो नमो नमो मृगेभ्यः मणिभ्यश्च वो नमो नमः श्वभ्यश्वपतिभ्यश्च वो नमः।
ప్లేస్ కావాలంటే కామెంట్ చేయండి, ప్లేస్ అయితే పెడతాం మేము. చాలా బాగున్నాడు శివుడు అయితే ఇక్కడ.
नमो भवाय च रुद्राय च नमः शर्माय च पशुपतये च नमो नीलग्रीवाय च शितिकण्ठाय च नमः कपर्दिने నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిఘ్యాయ చ శపివిష్టాయ చ నమో వేధిష్టమాయ తేషుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే ఋషీయసే చ నమో వృద్ధాయ చ సంవర్ధనే చ నమో అగ్రజాయ చ ప్రథమాయ చ నమ ఆశవే చాచరాయ చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమ ఊర్మ్యాయ చ నమః స్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ పగల్భాయ చ నమో జఘన్యాయ చ దుఃఖితాయ చ నమః సౌభ్యాయ చ ప్రతిసర్గాయ చ నమో యామ్యాయ చ సంవర్గాయ చ ఖల్యాయ చ నమో వక్రిణే చ వరూథినే చ నమో కుర్మినే చ కవచనే చ నమః సుతాయ చ శృతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో ధృష్టవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగిణే చేషుధిమతే చ నమస్తీక్ష్ణేషవే చాయుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమః సత్యాయ చ పథ్యాయ చ నమః కాట్యాయ చ దీప్యాయ చ నమః సూర్యాయ చ నభస్యాయ చ నమో నాద్యాయ చ వైశంతీభ్యజాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తవ్యాయ చ ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారణాయ శంకాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీంసే చ నమో యభ్యో నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ యస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చ దాత్యాయ చ నమః షష్ట్యాయ చ ఫేన్యాయ చ నమః సికత్యాయ చ ప్రబాహ్యాయ చ నమ గిరిణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షగణాయ చ నమః పద్మినే చ నమో హృదయాయ పాగం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్యాయ చ నమః పర్వ్యాయ చ వృణశత్యాయ చ నమో పౌరమాణాయ చాభిఘ్నతే చ నమ ఆఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో వహ్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యః నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః.
గృహ లోపల అనమాట శివుడు ఉంటాడు. పెద్ద గృహ అనమాట అది. పెద్ద గుహలాగా తిరుక్కుంటూ వెళ్ళాలి. నేను దాన్ని అయితే తీయలేకపోయాను, ఇవి వరకు అయితే తీసాను. ఈ హారతి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నందికి శివుడికి ఇద్దరికి హారతి ఒకేసారి కడుతున్నారు. వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే కామెంట్ చేయండి. మీరు అభిషేకంలో చూడడంలో నీలమై ఉన్నారని మేము అనుకుంటున్నాను. డిస్టర్బ్ చేయాలైతే అనుకోవటం లేదు. వీడియోని ఫుల్గా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది అభిషేకం అయితే. బాయ్.
గ్రాఫే అంధతస్పతే దరిద్రనీలలోహిత.